నడుస్తుంది.
పెన్షన్లు ఇస్తున్నారు కదన్నా.
అదే మేము ఇవ్వని కూడా చెప్తున్నాం. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా పారదర్శకంగా ఉండాలి, దాపరికం అనేది ఉండదు.
అంటే చెప్పిన ఇస్తే చాలంటారు ప్రజలు.
పాలకుడు ఆయన. ఈ రాష్ట్ర పరిస్థితి అని ఉద్యోగస్తులను బుజ్జగిస్తున్నాం. ఇలా వాళ్ళకు డిఏ ఇవాళ జూలై నుంచి అమలు కాబోతుంది. 3.64% వాళ్ళ జీతం పెరగబోతుంది. 2 డిఏలు ఇస్తున్నాం, ఇంకో డిఏ మళ్ళీ 6 నెలల తర్వాత 700 కోట్లు బకాయిలు ఉన్నాయి, ఇంకో డిఏతో పాటు ఆ బకాయిలు కూడా ఇస్తున్నాం. మరి గతంలో ఈ వాతావరణం ఉందా? ప్రభుత్వం అంటే సంక్షేమ పథకాలు అమలు చేయటం కాదు, దాని వ్యక్తిత్వం కూడా చూడాలి ప్రభుత్వం. అంటే పేదలను పట్టించుకుంటున్నారా, ఎవరైనా పోస్తే ముఖ్యమంత్రి కలుస్తుండా లేదా, ఇవన్నీ చూడాలి. గతంలో ఉందా? ఇందిరా పార్క్ లేకుండా చేశారు. ఇలా ఇందిరా పార్క్ మేము తెరిస్తే అందులో కూర్చొని కవిత అక్రమ ఆదాయం కేసులు 100 కోట్ల లిక్కర్ కేసులు జైలుకు పోయి ఇచ్చిన కవిత అక్కడ కూర్చొని ధర్నా చేస్తుంది. మా నాన్నకు నోటీసులు ఎట్టిస్తారు, తెలంగాణ ప్రజలకు ఇచ్చినట్టే అంటుంది. కాబట్టి ఇది ఎట్లుందంటే ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇది నియంతృత్వం లేదు ఈ పరిపాలనలో. కాబట్టి సరే కవిత విషయం ఆ లిక్కర్ అనేది తర్వాత మాట్లాడదాం. కాబట్టి ఈ విధంగా సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. తర్వాత విద్యార్థులకు ఇలా గురుకులాలు ఒకప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు గోల్మాల్ చేసిండు నిధుల్ని. నేను చెప్తాను, అధికారులు అంతా దోచుకున్నారు, పాలకులు ఆ రోజు గత పాలకులు దోచుకున్నారు. ఇలా చూడండి మన కళ్ళ ముందు సోమేష్ కుమారు జిఎస్టి వాణిజ్య పన్నుల శాఖలో 1400 కోట్ల అవినీతి చేసిందని సిబిసిఐడి నోటీసులు ఇచ్చింది, నిరూపణ అయింది. ఆయన నోటీసులు ఇస్తారు, ఆయన రేపో మాపో తప్పదు, జైలు శిక్ష తప్పదు. అదేవిధంగా ఒక కలెక్టర్ ఇప్పుడు ఐపీఎస్ అమయ్ కుమార్ ఈ 2000 కోట్ల విలువ చేసే 50 ఎకరాల భూమిని అప్పనంగా రియల్ ఎస్టేట్ కంపెనీ దోచిపెట్టిండు, ఆయన జైల్లో ఉన్నాడు. అదేవిధంగా ఇలా ప్రభాకర్ రావు ఏం అవసరం వచ్చింది చెప్పండి వీళ్ళకి అధికారులకు? అసలు అంత కక్కుర్తి, జీతాలే లక్షల్లో ఉంటాయి వాళ్ళకి. అట్లాంటి హుందాతనంగా ఉండాల్సిన అధికారులు కక్కుర్తి పడి అవినీతికి పాల్పడి వీళ్ళు పాల్పడి వీళ్ళు దోచుకున్నది మళ్ళీ దాచుకున్నది వేరే వాళ్ళకి దోచిపెట్టి పాలకులు గత పాలకులు దోచిపెట్టారు. ప్రభాకర్ రావు పరిస్థితి ఏం చేయాలి? తల వంచుకునే పరిస్థితి. ఆయన సెట్టు ముందు ఆయన విచారణకు హాజరవుతాడు ఫోన్ ట్యాపింగ్ కేసులో.
అవును.
అదేవిధంగా రేపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 500 కోట్లు గోలుమాలు చేసింది అంటారు, నిధులు పిల్లల పేరు చెప్పి. వాస్తవం కాదు, ఆడిట్లో తేలిని, నేను చెప్పిన మాట కాదు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఆహా.
తెలంగాణ ఆడిట్ చేస్తే ఆడిట్లో 50 రూపాయలు పెట్టి కొనాల్సినటువంటి టీవీని 150 రూపాయలు పెట్టుకున్నాడు. కంప్యూటర్ని ఎన్ని వేల 238 పాఠశాలలు ఆయన పరిధిలో 238 కళాశాలలు పాఠశాల గురుకులాల్లో ఉంటే దాదాపు 1,30,000 మంది పిల్లలు ఉంటే వాళ్ళకు దుస్తులు కొనటంలో అవినీతి. 9 కోట్లు ఇస్తే 3 నాణ్యత లేని దుస్తులు కొనియటం, సాక్సులు బూట్లు అన్ని కూడా నాసిరకం కొనియటం, సమ్మర్ క్యాంపుల్లో వేల కోట్లు దోచుకోవటం, ఇవన్నీ కూడా అధికారులు వాళ్ళ అన్ని అవినీతి అంతా కూడా ఒక్కొక్కటి తవ్వుతుంటే బయటపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఎక్కడ అవినీతి లేకుండా పిల్లలకు ఎట్లా చేస్తున్నామంటే ఇలా 100 వాళ్ళు అద్దె భవనాలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏం చేసిండు, మొత్తం కేసీఆర్ కూడా 1040 గురుకులాలను అన్ని మైనారిటీ బీసీ ఎస్టీ ఎస్సీ కలిపితే 1040 గురుకులాలే 1020 గురుకులాలు దగ్గర దగ్గర అటో ఇటో 10. ఆ 1000 గురుకులాలకు పక్కా భవనాలు లేవు.
పక్కా భవనాలు మళ్ళీ ఎవరు భవనాలు అద్దెకు తీసుకున్నారు వీళ్ళు? బీఆర్ఎస్ నాయకుల భవనాల్లోనే అత్యధిక ధరలకు అప్పుడున్న మార్కెట్ రేట్ ప్రకారం ఉన్న విలువ కాకుండా 10 రెట్లు 20 రెట్లు ఎక్కువ వాళ్ళు అద్దె ఇస్తున్నారు. అంటే ఆ అద్దెలోంచి కమిషన్లు వీళ్ళ జేబులో పోయినాయి. అది దానిపైన కూడా విచారణ చేస్తున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఈ పిల్లలకు ఇట్టనే ఉంటే ఈ అద్దె భవనాలు గురుకులాల సొమ్ము మొత్తం కూడా పరాయి ప్రైవేటు వ్యక్తుల చేతిలో పోతుందని చెప్పి 20,000 కోట్లలో 11,000 కోట్లు విడుదల చేసి 100 నియోజకవర్గాల్లో ఒక్కొక్క పాఠశాల 25 ఎకరాల్లో 200 కోట్లు పెట్టి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో పక్కా భవనాలు, మౌలిక వసతులు కల్పించే విధంగా, అత్యున్నతమైన సాంకేతిక విద్య మా వసతులు కల్పించే విధంగా ఆ భవనాలను తీర్చిదిద్దుతున్నారు. ఆల్రెడీ నిధులు కేటాయించారు, నిర్మాణం జరుగుతుంది ఇప్పుడు. ఇది ప్రభుత్వం అంటే ఇట్లా ఉండాలి. మనం కమిషన్ల కోసం అంటే భవనాలు నిర్మిస్తే మన కమిషన్లు రావు, లేకుంటే వాడు మనకి ఇయ్యడు, మన భవనాల్లోనే ఉండాలి స్కూల్ బిల్డింగ్లు అంటే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం. తర్వాత గురుకులాల్లో ఈ మధ్య కాలంలో కలుషిత ఆహారం లేదు. వాళ్ళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మనుషులు మెస్సులు అక్రమంగా ఉండి, వాళ్ళు అక్రమంగా నియామకమైన వాళ్ళంతా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తట్టుకోలేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలంటే ఎక్కడ కుదరట్లే, ఈ పిల్లల దగ్గర బద్నాం చేయాలి అనే ఉద్దేశంతో తినే ఆహారంలో విషం కలిపారు, కలుషిత ఆహారం కలిపారు.
వాళ్ళే
కలిపితే పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. తర్వాత వాళ్ళందరినీ ఏరిపారేసిన తర్వాత గురుకులాల్లో ఆ మాట లేదు, ఆ ముచ్చట్లేదు, రేపు కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా తీర్చిదిద్దుతున్నాం.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అందుకే వచ్చినట్రా రాజకీయాలకు?
100కి అందుకే రాజకీయాల్లోకి వచ్చిండు. నేను అదే ఏమంటున్నా, ఆయన రాజకీయాల్లో ఊరికే రాలే, కేసీఆర్ పంపిస్తే బీఎస్పీలోకి వచ్చిండు.
ఓకే, ఓట్లు చీలగొట్టడానిక?
ఎందుకు? దళిత బ్యాంకు, దళిత ఓటు బ్యాంకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి సాలిడ్గా పడతాయి ఓట్లు. ఆ ఓటు బ్యాంకును చేల్చాలంటే ఈయన అంబేద్కర్ అవతారం ఎత్తిండు కదా, అంబేద్కర్ ముసుగులో ఉన్నాడు కదా, ముసుగు కప్పుకొని వచ్చిండు కదా. అట్లా ఆ విధంగా ఓట్లు చీలిస్తే నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను కేసీఆర్ ఎత్తుగడ, ఎందుకంటే ఈ అవినీతి మొత్తం బయటపడదు కదా.
ఓకే,
కాబట్టి ఆయన అందులో పంపించేసి చివరికి విఫలమైపోయిన తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. స్వేరో బ్యాంకు, ఇవాళ బ్యాంకులు ఎవరికి ఉంటాయి? పూర్వ విద్యార్థులకు బ్యాంకులు ఉంటాయి ఎక్కడన్నా? స్వేరో బ్యాంకులో నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో 500 కోట్లు ఆస్తి. స్వేరో బ్యాంక్ అంటే పూర్వ విద్యార్థి సంఘం, దాన్ని సోషల్ వెల్ఫేర్ ఏరోస్ అంటారు దాన్ని.
అవును.
అందులో 1000 కోట్లు డబ్బులు వచ్చినాయి. 1000 కోట్లు మరి ఎంత తెలియదు వాస్తవం, 500 కోట్లైనా ఏదైనా కానీ అసలు పూర్వ విద్యార్థి సంఘంలో అన్ని వందల కోట్లు ఉంటాయా? పార్టీ అకౌంట్ ఖాతాలను లేవు, దాంట్లో ఉన్నాయి. దానిపైన కూడా విచారణ జరగాలి. ఈడీ కానీ సిబిఐ కానీ విచారణ జరిపి అసలు దానికి అనుమతులు ఎట్లా వచ్చినాయి, ఎట్లా జరిగినాయి, ఎవరు డబ్బులు వేశారు, మనీ లాండరింగ్ జరిగింది అనేది కూడా విచారణ జరిగితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉంటాడు. నేను వాస్తవాలు మాట్లాడుతున్నా, ఆయన మీద వేరే రకంగా మాట్లాడలే. ఇప్పుడు ఏదైతే ప్రభాకర్ రావు ఎవరికి తెలవదు అనుకున్న 1400 కోట్లు అంటే వాణిజ్య పన్నుల శాఖలో ఆయన ఏం చేసిండు, వస్తువులు సరఫరా చేయకుండా సరఫరా చేసినట్టు దొంగ బిల్లులు ఇన్వాయిస్లు సృష్టించి ఆ డబ్బులు మొత్తం కూడా జేబులో వేసుకొని ఈయన కొంత ఉంచుకొని మిగతా పాలకుడు ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారికి పంచిపెట్టారు. ఇది తేటతెల్లం. కాబట్టి ఇన్ని రకాలుగా సంస్కరించుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయేటప్పుడు ఇప్పుడు ఆ తెలవ చాలా మంది కొద్ది రోజుల తర్వాత రేవంత్ రెడ్డి చేసిన మంచి పనులను తప్పకుండా కీర్తించుకుంటారు. ఇంకో పిల్లలకు హాస్టల్లో మేము చదువుకున్నప్పుడు కూడా 40% డైట్ ఛార్జీలు ఇంతవరకు ఎవరూ పెంచలే. 40% డైట్ ఛార్జీలు పిల్లలకు నాణ్యమైన భోజనం కల్పించాలని డైట్ ఛార్జీలు 40%, అలంకరణ వస్తువులు అంటే పౌడరు, దువ్వెన, సబ్బు ఇట్లాంటి అన్నింటిని కూడా 200% పెంచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
దమ్ముంటే చర్చకు రమ్మనండి. నేను అబద్ధమా, నేను చెప్పేది నిజమా? వాస్తవాలే మాట్లాడుతున్నాం. ఎప్పుడైనా కానీ నిజం అనేది గడప దాటేలోపు అబద్ధం మొత్తం ప్రపంచం చుట్టూ వచ్చింది. అట్లా ఆ విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మంచి పనులు బయటికి రానియకుండా తనదైన శైలిలో వీళ్ళు ప్రచారం చేస్తారు. కొన్ని మీడియాలో అయితే ఏదైనా జర్నలిజం మీరున్నారనుకోండి, కాంగ్రెస్ చేసే మంచి పనులు చెప్తారు, చెడు పనులు చెప్తారు. కానీ కొంతమంది అయితే ఇక పొద్దులేస్తే రేవంత్ రెడ్డి అధిష్టానానికి వెనక దూరం ఉంది, రాహుల్ గాంధీ ఇదే అండి రాజకీయం.
గ్యాప్ ఉంది.
ఈ వార్తలు అసలు రాహుల్ గాంధీని మొన్న అభినందించారు.
మీరు చెప్పండి, గ్యాప్ ఉందంటారా? గ్యాప్ ఉందా?
నిన్ననే రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని నెల రోజుల క్రితం కులగణన చేసిన నువ్వు గొప్ప ఆదర్శవంతంగా నిలిచిన రాష్ట్రం ఇది, సమర్థవంతంగా సమగ్రంగా కులగణన చేసామని చెప్పి కాంగ్రెస్లో ఉన్నతమైన సంస్థ సిడబ్ల్యూసి, అందులో రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక్ అందరూ అగ్రనాయకత్వం మొత్తం కూడా ఆయన్ని అభినందించారు. అది అయిపోయి నెల రోజులు కానే కాలే, మొన్న ఈ మంత్రివర్గ శాఖల కేటాయింపు విస్తరణలో పోయినప్పుడు రాహుల్ గాంధీనే great job, you are doing great job అన్నాడట.
అవును,
చాలా అద్భుతంగా పనిచేస్తున్నాం అని చెప్పి అభినందించారు. మరి ఇది ఎందుకు మాట్లాడలేదు అంటే ఏదో రకంగా రేవంత్ రెడ్డి గారి మీద బట్టగాల్చి మీదేసే ప్రయత్నం, అంటే రేవంత్ రెడ్డి గురి వీళ్ళకి.
కానీ
అదే అసలు వాళ్ళ ఇంట్లో తగాదాలు పెట్టుకొని కవిత దెయ్యాలన్నది మరి ఆ దెయ్యాలు ఎవరో చెప్పలేదు వాళ్ళింటి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తగాదాన్ని బయట రానిట్లే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఈ మాటలు పెట్టి ఈ విధంగా ప్రజల్లో ఓహో ఈ విధంగా దూరం ఉందా అనేది తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ఆ విషయంలో కూడా కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ లో కోవట్లు ఉన్నారు, రేవంత్ రెడ్డే ఇది రాష్ట్రానికి పట్టిన దయ్యం అని చెప్పేసి కేటీఆర్ అన్నాడు.
ఇప్పుడు వాళ్ళంత అసమర్థంగా ఉన్నారని అర్థమైపోయింది. చేతగాంతనం దద్దమ్మల వాళ్ళు. ఎందుకంటే కోర్టులు ఎవరైనా బయటికి పంప తెలుసుగా మరి నీకు, అంత అమాయకత్వంగా ఉన్నారా మీరు? మీ పార్టీ నడపలేరని అర్థమైపోయింది. ఎందుకంటే మీ కుటుంబంలో ఎప్పుడైతే అది కృత్రిమంగా వచ్చిందే, సహసిద్ధంగా కాదు ఆ విభజన, ఆ కుటుంబంలో కవిత కావాలని చెప్పి తెలంగాణ ప్రజల నాటకం ఆడేందుకు బురుడి కొట్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు. జాతరలో జేబు దొంగలు ఏం చేస్తారు? వాళ్ళు 10 మంది కలిసి వస్తారు జాతరకి, 10 మంది కలిసి వచ్చేసి విడిపోతారు. విడిపోయి ఇద్దరు కొట్టుకున్నట్టు అసెంబ్లీ రౌడీ సినిమా కూడా ఉదాహరణ దీనికి. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిండు, వాళ్ళు ఏం ఇద్దరు కొట్టుకుంటుంటే మనం ఏం చేస్తాం?
ఈ మధ్య ట్రోల్స్ వస్తాయి, కొన్ని మేమ్స్ వస్తాయి.
అరే ఏందని తొంగి చూస్తారు జనం మొత్తం. తొంగి చూడడంలో ఆ దొంగలు మిగతా దొంగలు తొంగి చూస్తే మన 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 పర్సులన్నీ కూడా మాయం చేస్తారు. అట్లాంటి వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రజలు అంతే కదా, జాతరలో జేబు దొంగలు లాంటి వాళ్ళు.
ఎవరు? కేసీఆర్ ఫ్యామిలీ.
వాళ్ళు ప్రజల్లో పోయే ముఖం లేదు, అవినీతి ఉచ్చు బిగుస్తుంది. ఒక పక్క ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ కమిషన్ నోటీసులు, ఒక పక్క విద్యుత్ కొనుగోలు అక్రమాలు, 1000 మెగావాట్ల విద్యుత్ కొనుగోళ్లలో 3 రూపాయలు 3.5 4 రూపాయలు కొనాల్సిన విద్యుత్ 8-9 రూపాయలకు కొన్నారు. అవన్నీ
కానీ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడదాం అన్న ఒకసారి. ఫోన్ ట్యాపింగ్ లో ప్రభాకర్ రావు వచ్చిండు, విచారణ కొన్ని గంటలు విచారణ చేసినారు, ఎన్నో ప్రశ్నలు అడిగినారు. కానీ ఇంకా కూడా మళ్ళీ ప్రణీత్ రావుని విచారించినారు ప్రభాకర్ రావు తర్వాత స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని. ఏంది ఫోన్ ట్యాపింగ్ లో ఏమైనా బయటపడే అవకాశం ఉందా?
100% ఇది డిజిటల్ సాక్ష్యాధారాలు.
ఇది హల్చల్ మాత్రమేనా?
ఇప్పుడు ఒక మనిషి I witness అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.